ఉదయగిరి తాలూకా వరికుంటపాడు మండలంలో మైనింగ్ వద్దు, గ్రామము ముద్దు అంటూ గత కొన్ని రోజులుగా ఆందోళన చేపడుతున్న గ్రామస్తులపై పోలీసులు వేధింపులు. పేరయ్య అనే వ్యక్తిని విచారణ పేరుతో పోలీస్ స్టేషన్ పిలిపించిన పోలీసులు పేరయ్యకు పోలీస్ స్టేషన్లో గుండెపోటు రావడంతో వన్ not eight వాహనంలో పామూరుకి ప్రభుత్వ ఆసుపత్రిలో తరలించారు. మెరుగైన వైద్యం కోసం ఒంగోలు ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు పోలీసులు. గత మూడు రోజులుగా ఎస్ఐ ఫోన్లో వేధిస్తున్నారంటూ బాధితులు పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేపడుతున్నారు. పోలీసుల వేధింపులపై మండిపడుతున్న మైనింగ్ వ్యతిరేక జేఏసీ నాయకులు, గ్రామస్తులు వరికుంటపాడు పోలీస్ స్టేషన్కి భారీగా చేరుకుంటున్న పోలీసులు.
హలో గురు, ఫోటోలు తీయండి, వీడియో తీయండి.
ఫాస్ట్ ఫాస్ట్ తొందరగా బండి బండి.
భయపడబాకు, భయపడబాకు.